అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు వరసిద్ధి వినాయకుడి ఆలయంలో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, ఇది kanipakam అన్నమాట. ఎంతో నమ్మదగిన దేవుడు, మనందరికీ తెలిసిన దేవుడు. మరి ఆ స్వామివారిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రలవ్వాలని కోరుకుంటున్నాను. పదండి. ఓం గం గణపతియే నమః. మనం kanipakam Varasiddhi వినాయకుని ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టామండి. సత్య ప్రమాణాల దేవుడిగా అంతకంతకు పెరిగిపోతున్నటువంటి స్వామివారు ఎంతో విశేషమైనటువంటి దేవుడిగా పూజలందుకుంటున్నాడు. సత్య ప్రమాణాలకు నెలవుగా, అసత్యాలు చెప్పేవారికి సింహస్వప్నంగా చిత్తూరు జిల్లా kanipakam శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయం విరాజిల్లుతోంది. ఈ kanipakam చిత్తూరు జిల్లాలో తిరుపతి నుంచి సుమారుగా అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ, అలాగే ఐరాల మండలం ఐరాలం నుంచి సుమారు ఒక పదహారు కిలోమీటర్ల దూరంలోనూ ఈ kanipakam ఉందండి. బహుదా నది ఒడ్డున సర్వమత ఆరాధ్యుడుగా kanipakam వరసిద్ధి వినాయకుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ స్వామికి హిందువులే కాదు, ఇతర మతస్థులు వచ్చి తమ మొక్కులు తీర్చుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో సైతం హిందువులే కాకుండా ఇతర మతస్థులు కూడా ఇక్కడ పాల్గొంటూ ఉంటారు. ఈ ఆలయం గురించి మనం మాట్లాడుకుంటే, ఈ యొక్క ఆలయ విశిష్టత గురించి, చరిత్ర గురించి చెప్పుకుంటే సుమారు వెయ్యేళ్ల క్రితం ఈ ఆలయ నిర్మాణం జరిగినట్టు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. పూర్వం దీన్ని విహారపురి అనేవాళ్ళు. అనే గ్రామంలో ధర్మాచరణ పరాయణులైనటువంటి ముగ్గురు ఉండేవాళ్ళు. గుడ్డి, మూగ, చెవిటి వాళ్ళుగా వాళ్ళు జన్మించారండి. కర్మ ఫలాన్ని అనుభవిస్తూ వాళ్లకున్న పొలాన్ని సాగు చేసుకుంటూ జీవనం కొనసాగించేవారు. ఓ దశలో ఆ గ్రామం కరువు కాటకాలతో అల్లాడింది. గ్రామస్తులకు కనీసం తాగేందుకు గుక్కెడు నీళ్లు కూడా దొరకని దుస్థితి నెలకొంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్లకు ఏం చేయాలో దిక్కుతోచలేదు. ఒక్కసారి ఆలోచించారు. కరువును జయించాలని ముగ్గురు సోదరులు సంకల్పించుకున్నారు. తమ పొలంలో ఉన్న ఏతం బావిని మరింత లోతుగా చేయాలనుకున్నారు. ఆ మేరకు బావిని తవ్వుతుండగా ఒక పెద్ద బండరాయి అడ్డుపడింది. దాన్ని తొలగించే ప్రయత్నంలో పార రాయికి తగిలి రాయి నుంచి రక్తం చిమ్మింది. రక్తం అంగవైకల్యంగా ఉన్నటువంటి సోదరులను తాకగానే వాళ్ళ అంగవైకల్యం తొలగిపోయింది. ఈ జరిగిన ఈ విచిత్రాన్ని తెలుసుకున్న గ్రామస్తులు ఆ స్థలానికి వచ్చి బావిని పూర్తిగా తవ్వి పరిశీలించగా బావిలో గణనాథుని రూపం కనిపించింది. వెంటనే గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో ఆ యొక్క గణనాథుణ్ణి పూజించి స్వామివారికి కొబ్బరికాయలు సమర్పించారు. స్వామికి గ్రామస్తులు సమర్పించిన కొబ్బరికాయల నీరు కాణి భూమి, అంటే కాణి అంటే ఎకరం పొలం అని అర్థం, మేర అంటే ఒక ఎకరం మేర పారింది. అప్పటి నుంచి విహారపురి గ్రామానికి కాణిపారకరం అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అదే కాణిపారకరమే కాణిపాకంగా మారింది అని మనకు తెలుస్తోంది. ఈ యొక్క ఆలయంలోని ganapati ప్రమాణాల దేవుడు. కాణిపాక వరసిద్ధి వినాయకుడు సత్య ప్రమాణాల దేవుడిగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కారు. స్వామివారి ఎదుట ఎవరైనా తప్పుడు ప్రమాణం చేస్తే వారిని స్వామివారే శిక్షిస్తాడని ఇక్కడి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అలాగే తాగుడు అలాంటి వ్యసనాలకు బానిసలైన వారు స్వామివారి ఎదుట ప్రమాణం చేస్తే వాటికి దూరం అవుతారని కూడా భక్తులు ఎంతో నమ్మకంగా కొలుస్తారు. ఈ యొక్క అసెంబ్లీలో సైతం రాజకీయ నేతల్ని మనం గమనిస్తే అప్పుడప్పుడు కాణిపాకంలో ప్రమాణం చేద్దామా అని ఈ యొక్క ఛాలెంజింగ్ అంటే సవాలు విసురుకోవడం లాంటిది మనం చూస్తూ ఉంటే దాన్ని బట్టే తెలుస్తోంది ఇక్కడ వరసిద్ధి వినాయకుని మహిమ ఏ పాటిదో. నిత్యం పెరిగే స్వామివారు వరసిద్ధి వినాయకుడు. దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటంటే యాభై ఏళ్ల నాటి వెండి కవచం ప్రస్తుతం స్వామివారికి సరిపోవడం లేదంట. అంతెందుకు, రెండు వేల రెండవ సంవత్సరంలో భక్తులు స్వామివారికి విరాళంగా సమర్పించిన వెండి కవచం కూడా ప్రస్తుతం స్వామివారికి ధరింపజేయడం సాధ్యం కావడం లేదని తెలుస్తోంది. kanipakam శివ వైష్ణవ క్షేత్రంగా భాసిల్లుతోంది. ప్రధాన గణనాథుని ఆలయం దగ్గర నుంచి అనుబంధ ఆలయాలు నిర్మాణకు సంబంధించి విశిష్ట పురాణ ప్రాధాన్యత ఉంది. ఒకే చోట అంటే వరసిద్ధి వినాయక స్వామి ఆలయం, అలాగే మణికంఠేశ్వర స్వామి ఆలయం, వరదరాజుల స్వామి ఆలయం, వీరాంజనేయ స్వామి ఆలయాలు ఉన్నాయి. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్య దిశగా మణికంఠేశ్వర ఆలయం ఉందండి. దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. ఈ ఆలయానికి సంబంధించి నేను మరో వీడియో మీకు, అంటే శివుడికి సంబంధించి ఈ మణికంఠేశ్వర ఆలయానికి సంబంధించిన వీడియో మరో ఎపిసోడ్లో పెడతానండి. ప్రస్తుతం మీరు చూస్తున్నది kanipakam Varasiddhi వినాయకుడి ఆలయం. ఆలయం లోపల వీడియో తీయడానికి, ఫోటోలు తీయడానికి అలౌ లేదండి. అందుకనే నేను ఆలయము, ఆలయ ప్రాంగణము, ఆలయ చరిత్ర, ఆలయ విశిష్టత మీకు చెబుతూ ఉన్నాను. గమనిస్తున్నారు కదండి. ఇలా ముందుకు గనక మనం వెళ్ళినట్లయితే అక్కడ మనం టికెట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేక దర్శనానికి కూడా టికెట్స్ ఇస్తారండి. శీఘ్ర దర్శనం అంటారు కదా, తొందరగా దర్శనం. మనం వేరే ఆలయాల్ని సందర్శించుకోవాలి అన్నప్పుడు గంటల తరబడి క్యూ లైన్లో నిలబడే పరిస్థితులు లేని వాళ్ళు ఇక్కడ వచ్చి శీఘ్ర దర్శనం నూట యాభై రూపాయలు పెడితే శీఘ్ర దర్శనం అవుతుంది. వీళ్ళంతా ఇక్కడ చాలామంది ఈ ప్రత్యేక దర్శనానికి, శీఘ్ర దర్శనానికి టికెట్లు తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మేం కూడా ఇక్కడ శీఘ్ర దర్శనానికి టికెట్స్ తీసుకొని దర్శనం చేసుకున్నాము. అంటే దీని తర్వాత మేము వేలూరు వెళ్ళాలి. అక్కడ జలకంఠేశ్వర స్వామి ఆలయము, ఆ తర్వాత సిరిపురంలో అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు గోల్డెన్ టెంపుల్, ఆ తర్వాత నెక్స్ట్ అరుణాచలం వెళ్ళాల్సి ఉంటుంది. వాటి తాలూకు వీడియోలు మన సాహిత్య టీవీలో ఉన్నాయండి. వేలూరు జలకంఠేశ్వర స్వామి, అలాగే మీరు గమనించినట్లయితే ఈ యొక్క అరుణాచలం వీడియోలు కూడా చాలా ఉన్నాయి. మీరు తప్పకుండా దర్శించండి. ఇప్పుడు మనం ఇటు నుంచి ఈ ఎడమ వైపు కనుక తిరిగితే ఇక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, ఇక్కడే జస్ట్ అలా ముందుకు వెళ్ళినట్లయితే అదిగో ఇక్కడే ప్రసాదాల కౌంటు, లడ్డూ ప్రసాదం ఉంటుందండి. ఇక్కడ మనం క్యూ లైన్లో నిలబడి ఆ టికెట్ టోకెన్ తీసుకొని డబ్బులు పే చేసి ఆ తర్వాత ప్రసాదాలు తీసుకోవచ్చు. అలా మనము ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ గోవులు, గోమాతలు ఉన్నాయండి. చాలామంది అక్కడ మా గోమాతలకు ఆహారంగా గడ్డిని కొనుక్కొని తినిపిస్తూ ఉంటారు. ఇది వెనక వైపు అండి, kanipakam ఆలయము వెనక భాగం. ఇప్పుడు మనం నడుస్తూ ముందుకు వెళ్తున్నాము. మనం ఇలా ముందుకు వెళితే ఆ ఎదురుగా కనిపించేదే మణికంఠేశ్వర ఆలయం అండి. మణికంఠేశ్వర ఆలయం కూడా చాలా బాగుంటుంది, అంత అందంగా ఉంటుంది. లోపల వినాయకుడివి, కుమారస్వామి అందరి పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి. అవన్నీ చూడాల్సినది ఖచ్చితంగా. kanipakam వచ్చినప్పుడు వరసిద్ధి వినాయకుడితో పాటు పక్కనే ఉన్నటువంటి మణికంఠేశ్వర ఆలయాన్ని కూడా మీరు తప్పకుండా దర్శించండి. తరువాత వీడియోలో మనం మణికంఠేశ్వర ఆలయాన్ని, ఆలయ చరిత్రను, ఆలయ విశేషాల్ని చూస్తూ తెలుసుకుందాం. సరేనా? మీ అందరికీ ఆ యొక్క సత్యదేవుడు, సత్య ప్రమాణాల దేవుడు వరసిద్ధి వినాయకుడి ఆశీస్సులు లభిస్తాయి.
Please watch, like, share and subscribe Sahitya T V.